లేదు, నేను చెప్పే జాగ్రత్తగా వినండి, నిశ్శబ్దంగా ఉండండి. అక్కడ వెనుక ఎవరు మాట్లాడద్దు. జాన్పాడ్ దర్గాలో సైదులు బాబా దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మమ్మల్ని అందరినీ దీవించాలని, మంచి పంటలు పండాలని, పండిన పంటలకు మంచి రేట్ రావాలని దర్గాలో పూజ చేయడం జరిగింది. ఈ దర్గా రాష్ట్రంలో మత సామరస్యానికి ప్రతీక. ఈరోజు నాలుగైదు లక్షల మంది భక్తులు వస్తారు. ముస్లింలు ఎంతమంది వస్తారో హిందువులు ఎంతమంది వస్తారు. రాష్ట్రంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఈ దర్గా మీద వాళ్ళ పేరు కూడా పెట్టుకున్నారు. తీసుకొచ్చినాం, ఇంకొన్ని నీళ్ళు తీసుకొస్తాము. ఇక్కడికి వచ్చే భక్తులకి వసతులు పెంచే విధంగా మా నిరంతరం కృషి ఉంటుందని చెప్పి నేను మాట చేస్తున్నాను. మిత్రులారా, నేను మనం చేసిన పనులు జాన్పాడు జవహర్ లిఫ్ట్, జవహర్ లాల్ నెహ్రూ గారి పేరు పెట్టిన దానికి దానికి భూసేకరణ వేగవంతంగా చేసి రైతులకి పైసలు ఇప్పించినాం. నేను మొన్న ఫీల్డ్ మీద పోయి హెడ్ వర్క్స్ కూడా చూసిన. నేను ఇంజనీర్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఐదు వేల ఆరు వందల యాభై ఎకరాలు అది పెంచి ఆ లిఫ్ట్ కింద పదివేల ఎకరాలు పండే విధంగా pumping capacity, pipe line Puram R and B double road తొమ్మిది కోట్లతో వేయడం జరుగుతుంది. జాన్పాడ్ హై లెవెల్ బ్రిడ్జ్ మరి దాన్ని కూడా మంజూరు చేయడం కోట్ల రూపాయలు ప్రపోజల్ పెట్టినా మంజూరు చేస్తాము. దశతండ నుంచి సూర్యపాడికి పంచాయతీరాజ్ రోడ్డు మూడున్నర కోట్లతో మంజూరు చేసినాము. మూసి ఒడ్డు టు సింగారం పంచాయతీ రోడ్డుకి కోటి ఎనభై లక్షలు మంజూరు చేసినాము. పాలకీడు మండలంలో తహసీల్దార్ కార్యాలయానికి బిల్డింగ్ కి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు మంజూరు చేసినాము. రెండు కోట్ల అరవై లక్షలు మంజూరు చేసినాము. పిఎస్సిఎస్ కి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కోటి నలభై లక్షలు మంజూరు చేసినాము. పోవడానికి రోడ్డు లేకుంటే కోటి రూపాయలతో మెటల్ రోడ్డు మంజూరు చేసినాము.
నాయకత్వం.
మండలంలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో ఐదు కోట్లు ఎన్ఆర్ఈజీ నిధులు మంజూరు చేసినాము. జాన్పాడ్ దర్గా ఉర్సు అభివృద్ధి నిధులు కోటి ముప్పై లక్షలు మంజూరు చేసినాము. మంచ మండలంలో మంచినీటి సమస్యకు అరవై లక్షలు మంజూరు చేసినాము. పాలకీడు మండలానికి కొన్ని వందల కోట్లతో అద్భుత అభివృద్ధి సాధించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ జాన్పాడ్ దర్గా సైదులు బాబా సమక్షంలో నేను మరోమారు మనవి చేస్తున్నా, నేను పద్మావతి గారు మా జీవితాలని ఈ ప్రాంత అభివృద్ధికి, ఇక్కడున్న జనం అందరికీ వారి జీవితాల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలని, వారి బాగోగు కోసం నిస్వార్థంగా, నిజాయితీగా, నిరంతరంగా, పారదర్శకంగా పనిచేస్తున్న విషయం మరోమారు నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి స్వాతంత్రం తర్వాత ఏ సంక్షేమ పథకాలు చేయడం జరుగుతుంది. అసలు ఏమీ తోచక, కొంత ఓర్వలేక ప్రతిపక్షాల విమర్శలే కానీ మేము చాలా స్పష్టంగా సాచురేషన్ మోడ్ పై చివరి వ్యక్తికి, అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు మేము ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతుంది. పదేళ్లలో సగం పర్సంటేజ్, ఒక పర్సంటేజ్ కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఈరోజు వాళ్ళ మాట్లాడేది, మేము అర్హత ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఎల్లుండి నుంచి ప్రక్రియ మొదలై కొనసాగుతుందని చెప్పి చాలా స్పష్టమైన ప్రకటన, హామీ, భరోసాగా నేను మనం చేస్తున్నా. సిన్సియర్ గా, కమిటెడ్ గా పనిచేస్తున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా వచ్చిన వాళ్ళు పదేళ్ల పాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండ్రు. డబుల్ బెడ్రూమ్ లేదు, సింగిల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు. పదేళ్ల పాటు నిద్రపోయినరు. మరి మళ్ళీ మేము వచ్చిన తర్వాత భారీ స్థాయిలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం పునఃప్రారంభిస్తున్నాము. పద్నాలుగులో ఆగిపోయిన ఇండ్ల కార్యక్రమం రీస్టార్ట్ చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో మరి అందరికీ ఇల్లు అర్హత వాళ్ళకి ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకి ఇంకో లక్ష ఎక్కువ ఆరు లక్షలు ఇస్తూ ఇళ్ల కార్యక్రమం మొదలు పెడుతున్నాము. మేము ఎకరాకి ఇరవై పర్సెంట్ పెంచి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. వ్యవసాయానికి యోగ్యమైన భూమి, పంట వేసినా వేయకున్నా వ్యవసాయ యోగ్య భూమికి ప్రతి ఎకరాకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాము. అభ్యర్థులు పర్వాలేదా? ఓకే. చాలా మంది రైతు కూలీలు అడిగిండ్రు, మరి భూములకు మీరు ఇస్తున్నారు, భూమి లేని మాకు ఏందని. భూమి లేని రైతు కూలీలకి రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేని రైతు కూలీలకి కుటుంబానికి సంవత్సరానికి నిజాయితీగా పారదర్శకంగా పనిచేస్తున్నాం. మరి ప్రజలందరూ కూడా మరి జాన్పహాడ్ దర్గా సైదులు బాబా కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నాము. ఈ ముందు ముందు కూడా ఈ ప్రజలకి మరింత సేవ చేసే విధంగా మమ్మల్ని ఆశీర్వదించాలి, మాకు బలం చేకూర్చాలని చెప్పి కోరుకుంటున్నా. మీడియా మిత్రులకు మీరు తెలిసి ఆశ్చర్యపోతారు, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల కంటే ఎక్కువ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో కంటే పదేళ్ల కంటే ఎక్కువ మొన్న వానాకాలం పంట రికార్డు స్థాయిలో నూట యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండింది. ఈ రబీ పంటలో మా అంచనా మేరకు వంద లక్షల మెట్రిక్ టన్నులు రాబోతుంది. పండిన పంట ప్రతి గింజ మేము ఎంఎస్పి కొనుగోలు చేసినాము. పండిన ప్రతి సన్న రకానికి మేము హామీ ఇచ్చినట్టుగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాము. రబీ కూడా సన్న రకాలకి బోనస్ ఇవ్వబోతున్నాము. సైదులు బాబా గారు మమ్మల్ని ఆశీర్వదించాలి. రేషన్ కార్డులు అందరికీ ఈ రాష్ట్రంలో అందరికీ ఇచ్చి ఆ తర్వాత ఇప్పటిలాగా గతంలో లాగా దొడ్డు రకాలు రేషన్ ఇచ్చి కోర్స్ గ్రెయిన్స్ ఇచ్చి అది కోళ్ల ఫారాలకి, బీర్ల కంపెనీలకి, రైస్ మిల్లర్లు పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి కాదు, అందరూ తినే విధంగా ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. ఎందుకంటే కొంతమంది సపోర్ట్ కొడుతున్నారు.
మరి అందరికీ సన్న బియ్యం ఇవ్వబోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాను. నాకు అది ఆరోగ్యం బాగాలేదు, సుస్థింది కాబట్టి.